నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఫిల్మ్ భవన్ లో జనరల్ బాడీ మీటింగ్.
ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మా అన్ననే మాట్లాడతాడా? మరి రెండు భాషలైనా మాట్లాడాలి. ఫస్ట్ మా అన్నగారు మాట్లాడాలి. నాకు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి మరి మేము ఏం ఆశిస్తున్నాం? 250 గజాల భూమి ఇచ్చి ఒక అందులో ఒక ఇల్లు కట్టుకోవడానికి ఒక 10 లక్షలు శాంక్షన్ చేస్తే మరి ఉద్యమకారులు అందరం సంతోషిస్తాం. మీరు తెలంగాణ ఇచ్చింది మీరే, మేము ఒప్పుకుంటున్నాం. ఎందుకంటే వట్టికి ఇవ్వలే. 1200 మంది బిడ్డలు మరి వేలాది మంది లక్షలాది మంది జైలు పాలైతే తప్ప కనికరం పుట్టి అప్పుడు మీరు తెలంగాణ ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు మరి ఏమైనా ఉద్యమం చేయాలా? ఇంకా ఉద్యమం చేయాలా? ఇంకా ప్రాణత్యాగాలు చేయాలా? ఉద్యమకారులకు న్యాయం జరగాలంటే మరి మేము ప్రాణత్యాగాలు చేయాలని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. కాబట్టి అందరూ మేము ఈ ప్రభుత్వాన్ని అడిగేది ఒక్కటే, మాకు మా గొంతమ్మ కోరికలు ఏం లేవు. మీరు ఏదైతే హామీలు ఇచ్చిరో హామీలు నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. నెరవేర్చాలని కోరుకుంటూ మరి అందరు పెద్దలు వచ్చిండ్రు. ఇక నేనే మాట్లాడుకుంటుంటే పాపం వాళ్ళ
పాటలు రాశారు. ఎన్నో ఉద్యమాలలో తెరవెనకాల ఉండి నడిచినటువంటి అన్న మురళి అన్నని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. గుండెలో రగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. గుండెలో రగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు. నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు. నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు. ఎన్నేళ్ళ దుఃఖాన్నైనా ఎదలోన దాచుకున్నా. గుండెలోన తగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. అమ్మ ఉన్నంత కాలం ఆకలి సచ్చింది. అయ్య తను అంత జీతం అప్పు కింద గడిసింది. అయ్య తను అంత జీతం అప్పు కింద గడిసింది. అయ్య తను అంత జీతం అప్పు కింద గడిసింది. మట్టి గడ్డల మీద తప్పటడుగుల లెక్క. మట్టి గడ్డల మీద తప్పటడుగుల లెక్క. చిన్నతనమంత నాది చీకట్లోనే గడిసింది. గుండెలో నలిగిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. అనుకోలే నేను ఎప్పుడు ఈ రోజులు వస్తాయని, బ్రతుకుదెరువు లేకపాయే మూత పప్పు తప్పదాయే. బతుకుదెరువు లేకపాయే మూత పప్పు తప్పదాయే. బతుకుదెరువు లేకపాయే. నీతి మాటలతోటి మోసపోయి ఉన్నోన్ని, నీతి మాటలతోటి నీతి మాటలతోటి మోసపోయి ఉన్నోన్ని, ఏ పొందనోన్ని, దిక్కులేని ఉంటారని గుండెలో పథకాలం రాదు మారిందని అన్నారు. ఏమేమి మారిందో, ఎక్కడేమి మారిందో, ఏమేమి మారిందో, ఎక్కడేమి మారిందో, ఏమేమి మారిందో. నా ఒంటి బట్ట మారలే, నేనున్న గుడిసె మారలే. నా ఒంటి బట్ట మారలే, నేనున్న గుడిసె మారలే. చేసుకున్న తీరు మారలే, మారింది ఏమిటో మరి. గుండెలో రగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో చెప్పమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో చెప్పమని కోరుతుంది. గుండెలో రగిలిన బాధ కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలుపమని కోరుతుంది.
సభను ఉద్దేశించి ఒక 2 నిమిషాలు నేను మాట్లాడిన తర్వాత అన్న వాళ్ళకి అవకాశం ఇచ్చి మీడియాతో మాట్లాడినాక మీరు వెళ్ళాలి. అన్న ప్లీజ్, మా ఉద్యమకారుల కోసం మీరు కొంచెం మీ టైం వేచించాలన్నా. అన్న ఒక 2 నిమిషాలు నేను మాట్లాడినాక మీకు ఇస్తాను అవకాశం, ఓకేనా? ఈనాటి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ సమక్షంలో కరీంనగర్ జిల్లా, కరీంనగర్ ఉమ్మడి జిల్లా, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన తెలంగాణ ఉద్యమకారులతో ప్రోగ్రాం పెట్టాలమ్మా అని మా రాష్ట్ర చైర్మన్ గారు అన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే తెలంగాణ పురిటిగడ్డ, తెలంగాణ స్టార్ట్ అయిందే కరీంనగర్లో. కాబట్టి కరీంనగర్కి ఒక పేరుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క మహిళ కూడా ఉద్యమ స్ఫూర్తి ఉన్న వాళ్ళే. కాబట్టి ప్రోగ్రాం పెట్టమన్నప్పుడు అన్న 2 రోజుల టైం ఇచ్చిండు. ఒక వారం రోజుల టైం ఇచ్చినట్టయితే చాలా పెద్ద ఎత్తున ఉంటుంది కార్యక్రమం. కాకపోతే 2 రోజుల టైంలోనే ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసుకోవడం జరిగింది. మరి రాష్ట్రం నుండి అన్న రాష్ట్ర అధ్యక్షులు యాదగిరన్న, సుల్తాన్ యాదగిరన్న మీరు రావాలి. మరి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మా మాధవక్కను కూడా రావాలని కోరినా, మా ఆర్పి కానీ, మా ప్రసాద్ కానీ, మా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మట్ట రాజన్న కానీ, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు యువరాజు కానీ, వీళ్ళందరినీ కూడా నేను మీ అందరి సహకారం నాకు ఉండాలి, మీరందరూ రావాలి అని నేను అడిగినప్పుడు అందరూ కూడా వచ్చినారు. చాలా సంతోషం. మరి తెలంగాణ రాష్ట్రం కోసం నేను 2008 నుండి 14 వరకు గల్లీ నుండి ఢిల్లీ దాకా తెలంగాణ ఉద్యమం చేసిన నేను, అరే ఉద్యమం చేయాలంటే ఎంతో మంది అమరులవుతున్నారు. ఆ టైంలో తెలంగాణ ఉద్యమం 2009 నుండి ఊపందుకున్నది. అరే అరే అందరూ అన్నదమ్ములు చనిపోతున్నారు, మరి మనం ఏం చేద్దాం తెలంగాణకు, మరి నా వంతుగా నేను మద్దతు ఇవ్వాలి అంటే మనమే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్రం లెవెల్లో 4.5 కోట్ల ప్రజలు కూడా తెలంగాణ ఉద్యమకారులే. తెలంగాణ కోసం ఒక్కరు ఇద్దరు 1 లక్ష మంది చేస్తే తెలంగాణ రాలేదు. కాబట్టి తెలంగాణ ఉద్యమం ఊపందుకున్నప్పుడు నేను ఇక్కడ నా బాబు, నాకు నేను అప్పుడు ఒక 1 ఇయర్ బాబు అయినా కూడా నా కొడుకుని ఇంటికాడ విడిచిపెట్టి తెలంగాణ ఉద్యమం కోసం రోడెక్కి ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నేను మొట్టమొదటిసారిగా నగర ప్రెసిడెంట్ గా పదవి తీసుకొని నేను కరీంనగర్ కరీంనగర్ ఈ ఉమ్మడి జిల్లాలో ఎక్కడ ప్రోగ్రాం లేకపోతూ నేను కార్యక్రమాలకు అటెండ్ అవుతూ నాతో పాటు వందలాది మంది ఇక్కడ కూర్చున్న వందలాది మందిని తీసుకెళ్లడం జరిగింది. చాలా మంది మీద కేసు అయింది. నా ఎవరు వాళ్ళకు చాలా మంది మీద కేసులు అయ్యాయి. నా మీద కూడా 6 బైండర్ కేసులు ఉన్నాయి అన్న సీనన్న, 6 బైండర్ కేసులు నా మీద. నేను కేసులు కావద్దు, ఎందుకంటే సంవత్సరమే బాబున్నాడు, అయ్యో కొడుకు మరి చిన్న బాబు కదా కుక్కబట్టి ఏడవడం, నేనేమో ఉద్యమానికి పోయి అరెస్ట్ అయ్యి ట్రైనింగ్ సెంటర్లలో నన్ను పడేస్తే నా కొడుకు ఇంటికాడ గొడగొడ గొడగొడ ఏడ్చిండు. నా భర్త కూడా చాలా ఓపికగలడు. తన పాపం నా కొడుకును నా బిడ్డలు చిన్న పిల్లలు అయినా కూడా ఓర్చుకొని అమ్మా నువ్వు తెలంగాణ ఉద్యమంలో భాగమైనందుకు నాకు సంతోషమని నా భర్త చెప్పడం, నాకు వెన్నుగా ఉండడం. అప్పుడు నేను నా ఏజ్ 22 సంవత్సరాలు, చిన్న ఏజ్లో కూడా తెలంగాణ ఉద్యమంలో ప్రాణమైనా సరే తెలంగాణ రావడం కోసం ఎంత ఉద్యమమైనా చేస్తానని నేను తెలంగాణ కోసం ముందున్నా. ఈ అందరితో పాటు సమానంగా ఇక్కడికి మా కరీంనగర్ చెప్పాలని వచ్చిండు. అప్పుడు వాళ్ళతో కూడా నేను ఎన్నోసార్లు అఖిలపక్ష ప్రోగ్రాంలలో నేను ఉన్నా. మరి ఎంతో మంది ఇక్కడ ఉన్న ఉద్యమకారులు అందరితో నేను పనిచేసిన. కాబట్టి ఈ రోజు నేను ఏమడుగుతున్నా, తెలంగాణ కోసం కష్టపడ్డాము, తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత అంటే 1200 అమరులు, ఈ 1200 మంది బిడ్డలు అమరులైతే కానీ సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వలేదు. కాబట్టి తెలంగాణ ఇచ్చింది మేమే, మేము తెలంగాణ ఇచ్చిన వాళ్ళం మేమే. ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులకు కూడా మేము న్యాయం చేస్తామంటూ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో మేము ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల భూమి, పింఛన్తో పాటు గుర్తింపు కార్డులు కూడా మేము ఇస్తామని చెప్పి వాళ్ళు ప్రచారం చేయడం జరిగింది. కానీ నిజమే కదా, మరి తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ, మరి తెలంగాణ కోసం ఉద్యమం చేసిన వాళ్ళు మర్చిపోతుందా అనే ఆలోచనతోటి వాళ్ళని కూడా మనము అధికారంలోకి వచ్చేటట్టు కష్టపడ్డాం. కానీ ఇవాళ 2 సంవత్సరాలు కావస్తుంది, మరి ఉద్యమకారుల గురించి వాళ్ళు ఏమి స్పందిస్తలేరు. కాబట్టి మన డిమాండ్లు మేమేం గొంతమ్మ కోరికలు కోరుతలేం, తెలంగాణ కోసం త్యాగాలు చేసినాం, ఎంతో మంది బిడ్డలు ప్రాణాలు పోయినాయి. మరి మేము ఎన్నో కేసులు దొరికినాం, మరి ఒక 10-15 రోజులు 20 రోజులు పిల్లలు తెచ్చిపెట్టి జైలు పాలైనాం. కాబట్టి మమ్మల్ని గుర్తించండి. 250 గజాల భూమి పింఛన్తో పాటు మా గుర్తింపు కార్డు ఇవ్వండి. ఎందుకంటే తెలంగాణ కోసం ఒక రాష్ట్రం సాధించడం కోసం మా అమ్మ ఇంత కష్టపడిన బిడ్డలు చెప్పుకుంటారు. నాకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులకు పుట్టిన బిడ్డలందరూ కూడా వాళ్ళు గొప్ప.
మీరు సత్తి తిని పోతరా విద్యార్థి వీరులారా, చదువు చెప్పి పోతరా విద్యార్థి త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకున్నవా విద్యార్థి వీరులారా, జగడమాడుతున్నవా విద్యార్థి వీరులారా. ఆ పల్లె నుంచి పట్నమేలి పట్టాల చదువు చదివి పుస్తకాల పురుగులై చరిత్రనే తెలుసుకొని ఆంధ్రవర్గ వ్యవస్థలు వ్యవస్థలు తెలుగని మీరు అరసలు సృష్టిస్తారా విద్యార్థి వీరులారా, అగ్గి రవ్వలైతారా విద్యార్థి వీరులారా. త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకున్నవా విద్యార్థి వీరులారా, జగడమాడుతున్నవా విద్యార్థి వీరులారా. ఆ పల్లె నుంచి పట్నమేలి పుస్తకాల పురుగులై చరిత్రనే తెలుసుకొని ఆంధ్రవలస వ్యవస్థలు వ్యవస్థలు తెలుగని మీరు అరసం సృష్టిస్తారా విద్యార్థి వీరులారా, అగ్గి రవ్వలైతారా విద్యార్థి వీరులారా. త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకున్నవా విద్యార్థి వీరులారా, జగడమాడుతున్నవా విద్యార్థి వీరులారా. జగడమాడుతున్నవా విద్యార్థి వీరులారా, జగడమాడుతున్నవా విద్యార్థి. తుమ్మల సీనన్న గారు అన్న ధన్యవాదాలన్న. స్టేజ్ మీద కూర్చోవాలని కోరుకుంటున్నాం. అన్న కాంగ్రెస్ కంటెస్టెంట్ అభ్యర్థి మొన్న పోటీ చేసిండు అన్న. కొన్ని కొన్ని ఓట్లతోటి అన్న జస్ట్ కొన్ని కొన్ని వేల, 2-3 వేల, 4 వేల, 5 వేల ఓట్లతో అన్న కొంచెం మిస్ అయింది. కానీ రాబోయే రోజులలో మా సీనన్న ఎమ్మెల్యే చూడాలని, కరీంనగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే చూడాలని మాత్రం నేను ఆశిస్తున్నా. మీరు వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు కొంత సింగర్ ఓకే పాడతారా? పాడతారా? పాడతా? ఓకే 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 అన్న, టైం ఇస్తాం. ఓకే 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 అండి, ఓకే. జర్నలిస్ట్ లేట వాళ్ళు వాయిస్ తీసుకుంటాను. ఓకే, ఇప్పుడు సభ ఉద్దేశించి ఆర్పి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
తమ్ముడు, మీరు జర్నలిస్టు, మీరు సభను ఉద్దేశించి తెలంగాణ ఉద్యమం గురించి మీకు అన్ని అనుభవాలు ఉన్నాయి కాబట్టి మీరు సభను ఉద్దేశించి మాట్లాడాలని కోరుకుంటున్నా తమ్ముడు.
అందరికీ ఉద్యమాభివందనాలు. ఈరోజు ఇక్కడ కైకలూరు గడ్డ పైన చూస్తుంటే తెలంగాణ ఉద్యమం గుర్తుకొస్తుంది నాకు. ఎందుకంటే ఆ రోజు ఇట్లే స్టార్ట్ అయింది హాళ్ళ మీటింగ్లు పెట్టి తెలంగాణ కోసం ఊరు ఊరు తిరుగుతూ ఇప్పుడు అన్న అక్క వాళ్ళు సున్న అక్క వాళ్ళు పాట పాడాడు, వెల్లె మీద పాట పాడు, వెల్లె దక్క తాగబోతే ఇంటికి లేవు, వెల్లె దక్క ఇక్కడ చూసి అందరూ కూడా మహిళలు ఉన్నారు. చాలా నాకు చాలా చాలా సంతోషం అనిపిస్తున్నది. అందరు చాలా మంది కూడా వెల్లె దక్క గురించి చాలా మంది తెలుసు. వెల్లె దక్క ఏ పని చేసింది? తెలంగాణ వస్తే అందరి బతుకులు బాగుపడదని చెప్పింది. సారా గుట్కా వ్యతిరేకంగా పోరాటాలు చేసింది వెల్లె దక్క. ఇంకేం చేసింది? తెలంగాణ రాష్ట్రం వస్తే ఉద్యోగము ఉపాధి కల్పన ఉంటుందని చెప్పేసి కొట్లాడింది. మరి అట్లాంటి వెల్లె దక్కను ఆనాటి హోమ్ మినిస్టర్ నయీం ముఠాతోని 17 మొక్కలుగా చంపేసిండ్రు. అయితే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది పోరాటం చేసిండ్రు, విద్యార్థులు కొట్లాడిండ్రు, ఎంతో మందికి త్యాగాలు చేసిండ్రు, చదువులు కోల్పోయిండ్రు, కొలువులు కోల్పోయిండ్రు, ఉపాధి కోల్పోయిండ్రు. ఎంతో మంది కూడా వాళ్ళు అన్ని పక్కన పెట్టేసి కొట్లాడి కుటుంబాలకు కూడా దూరమై కూడా తెలంగాణ కోసం కొట్టినటువంటి పరిస్థితులు ఆనాడు ఉన్నాయి. ఒక ఈశాన్ రెడ్డి, ఒక యాదయ్య, సిరిపురం యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ ఎన్సీసీ గేట్ దగ్గర తెలంగాణ నీలో నా ఆత్మహత్య కూడా తెలంగాణ రాష్ట్రం ఉధృతమైందని చెప్పేసి ఆయన మంటల్లో బూడిదైపోయాడు. మా కళ్ళ ముందు చూసినాం మేము. శ్రీకాంతాచారి చనిపోయాడు, ఎంతో మంది చనిపోయారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం. ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు. స్వతంత్ర పోరాటం చూడలేదు, మల్లేశ పోరాటం చూడలేదు, కానీ ఈ తెలంగాణ ఒక సంగ్రామ పోరాటం అయితే చూసినా నేను ప్రత్యక్షంగా పాల్గొన్నాం, విద్యార్థి ఉద్యమంలో పాల్గొన్నాం. అయితే నీళ్లు, నిధులు, నియామకాలు నినాదంతో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం జరిగితే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నీళ్ళు ఎక్కడ పోయినాయి, నిధులు ఎక్కడ పోయినాయి, నియామకాలు ఎక్కడ పోయినాయి, అవన్నీ కూడా కేసీఆర్ ఫామ్ పోయినాయి.
ఉద్యమకారులుగా మన హక్కుల కోసం మనం మాట్లాడితే మనల్ని మొత్తం కూడా అణచివేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఉద్యమకారులకు న్యాయం చేస్తామని చెప్పేసి ఉద్యమకారులకు వాళ్ళ హక్కులకు సాధిస్తామని చెప్పేసి మేము కేసీఆర్ ప్రభుత్వం చేయలేదని మేము చేస్తామని చెప్పేసి మాట ఇచ్చిండు, ఎన్నికల్లో హామీలు ఇచ్చిండు, వాగ్దానం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ 2 సంవత్సరాలు అవుతున్నది. ఏ ఒక్కరు అమలు చేసిందా రేవంత్ రెడ్డి గారు? ఆనాడు మనం తెలంగాణ కోసం కొట్లాడినాం, ఇప్పుడు మనం మన హక్కుల కోసం కొట్లాడాలి, మన హక్కుల కోసం కొట్లాడాలి. మనకి ఇల్లు లేదు, మనకి ఇల్లు కోసం కొట్లాడాలి. మనకు భూమి లేదు, మన భూమి కోసం కొట్లాడాలి. గతంలో ఒక పాట పాడిండు, మా భూములు మాకేనని మరలపడ్డ గానమా తెలంగాణ మన పాట పాడిండు. ఈ రోజు భూములని ఎవరి చేతిలో ఉన్నాయని కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి అందరూ కూడా తెలంగాణ కోసం ఎట్లయితే మనం కొట్లాడినామో ఇప్పుడు కూడా మరొక పోరాటం చేసి రేవంత్ రెడ్డి మెడలోంచి మన హక్కులను మనం సాధించుకోవాలి. ఇప్పుడు తొందరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల లోపలనే ఇచ్చిన హామీలను కనుక అమలు చేయకపోతే తెలంగాణ ఉద్యమకారులు అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడికక్కడ నామినేషన్లు వేయాలి, ప్రతి ఒక్కరు పోటీ చేయాలి. ఎన్నికల్లో పోటీ చేసి.
ఓకే, ఒక పాట పాడండి. ఆర్పి ఆర్పి స్టేజ్కి రావాలి.
జోహారు
మా ఇక్కడ
అమరా వీరులారా అందుకోండి.
యాదగిరన్న స్టేజ్ మీదకి రావాలి. ఆర్పి రాజేంద్ర ప్రసాద్ కూడా స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటాను. అన్న స్టేజ్ మీదకి రండి అన్న, రండి రండి.
తెలంగాణ సాధనకై పోరులో.
జోహారు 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 జోహారు. ఓ అమరా వీరుల్లారా అందుకోండి.
విద్యార్థి, మేధావి, కవి, కళాకారులై,
విద్యార్థి మేధావి
విద్యార్థి, మేధావి, కవి, కళాకారులై,
విద్యార్థి మేధావి కవి కళాకారులై,
కార్మిక, కర్షక, వీరయోధులెందరో,
కార్మిక కర్షక వీరయోధులెందరో,
సమత సాధనకై పోరులో ఒరిగిన,
పోరులో
జోహార్లు, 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 జోహార్లు.
జోహార్లు, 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 జోహార్లు.
అమరా వీరులారా, అందుకోండి జోహార్లు.
ఓ అమరా వీరులారా, అందుకోండి జోహార్లు.
తెలంగాణ సాధనకై మలిదశ పోరులో,
తెలంగాణ సాధనకై మలిదశ
తెలంగాణ రాష్ట్రముకై మలిదశ పోరులో,
తెలంగాణ సాధనకై మలిదశ పోరులో,
మలిదశ పోరులో నేల కొరిగిన అమరులారా,
మలిదశ పోరులో నేల కొరిగిన అమరులారా,
అందుకోండి జోహార్లు తెలంగాణ ప్రజలారా.
అందుకోని జోహార్లు తెలంగాణ
అందుకోండి జోహార్లు తెలంగాణ ప్రజలకి.
అందుకోని జోహార్లు తెలంగాణ
జోహార్లు, జోహార్లు, జోహార్లు.
జోహార్లు, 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 జోహార్లు.
అమరా వీరులారా, అందుకోండి జోహార్లు.
ఓ అమరా వీరులారా, అందుకోండి జోహార్లు.
ఓ అమరా వీరులారా, అందుకోండి జోహార్లు.
ఓ అమరా వీరులారా, అందుకోండి జోహార్లు.
జోహార్ అమర వీరులకి, జోహార్ తెలంగాణ అమర వీరులకి, సాధిద్దాం అమర వీరుల ఆశయాలని, సాధిద్దాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని, సాధిద్దాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
పిల్లల తగ్గ పాట నేను ముందుగా పాడబోతున్నా. తగబోతే నీళ్ళు లేవు తుమ్మెదాలో, తడి గొంతులారి పాయ తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేవు తుమ్మెదాలో, తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేవు తుమ్మెదాలో, తడి గొంతులారి పాయ తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేవు తుమ్మెదాలో, తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
రకరకాల నల్లలొట్టే ఒక బిందె నిండదాయే.
రకరకాల నల్లలొస్తే ఒక బిందె నిండదాయే.
రకరకాల నల్లలొట్టే ఒక బిందె నిండదాయే.
రకరకాల నల్లలొస్తే ఒక బిందె నిండదాయే.
అయ్యో కొండలెనుక కొండలాయే, పొద్దు పొడుపు లైనులాయే.
కుండలెనుక కుండలాయే, పొద్దు పొడుపు లైనులాయే.
అయ్యో కొండలెనుక కొండలాయే, పొద్దు పొడుపు లైనులాయే.
కుండలెనుక కుండలాయే, పొద్దు పొడుపు లైనులాయే.
అయ్యో నీళ్ళ కోసము తగుడమాయే తుమ్మెదాలో, వాడవాడకు లొల్లులాయే తుమ్మెదాలో.
తాగబోతే
నీళ్లు లేవు తుమ్మెదాలో,
తడి గొంతులారిపోయే తుమ్మెదాలో.
మంచి నీళ్ళ బాయిలో నా కొంచెమన్నా నీళ్లు లేవు.
మంచి నీళ్ళ బాయిలోన కొంచెమన్నా నీళ్లు లేవు.
ఓ మంచి నీళ్ళ బాయిలో నా కొంచెమన్నా నీళ్లు లేవు.
మంచి నీళ్ళ బాయిలోన కొంచెమన్నా నీళ్లు లేవు.
అయ్యో అటు చూస్తే కానరావు సుక్క నీళ్ళు లేకపాయే. కానరావు సుక్క నీళ్ళు అయ్యో అటు చూస్తే కానరావు సుక్క నీళ్ళు లేకపాయే.
లేకపాయే. అటు చూస్తే కానరావు సుక్క నీళ్ళు లేకపాయే.
చేతి చేతి చేతులు వాయే పెగులేమో మీదికొచ్చే.
చేతులేమో మీదికొచ్చే.
అయ్యో ఉప్పు నీళ్ళకు మంచి నీళ్ళకు తుమ్మెదాలో, చెప్పరాని తిప్పలొచ్చే తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేవు తగరాలో, తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
కారంటి బాయికేమో నీళ్ళకంట నేను పోతే.
కారంటి బాయికేమో నీళ్ళకంట నేను పోతే.
అయ్యో కారంటి బాయికేమో నీళ్ళకంట నేను పోతే.
కారంటి బాయికేమో
నీళ్ళకంట నేను పోతే. అయ్యో వచ్చిరాని కారంటి తుమ్మెదాలో, బిందెనైనా నిండపాయే తుమ్మెదాలో.
తాగబోతే నీళ్లు లేవు తుమ్మెదాలో, తడి గొంతులారిపాయే తుమ్మెదాలో.
ఊరు నడుమ బోరింగు, పంపుడేమో టింగు టింగు.
ఊరు నడుమ బోరింగు, పంపుడేమో
టింగు టింగు. ఊరు నడుమ బోరింగు సప్పుడేమో టింగు టింగు. ఊరు నడుమ బోరింగు టింగుడేమో టింగు టింగు. ఒట్టి కోతి చేతులు వాయే తుమ్మెదాలో బిందెనైనా నిందవాయే తుమ్మెదాలో. పోతే నీళ్లు లేవు తుమ్మెదాలో, తడి గొంతు యాడిపోయే తుమ్మెదాలో.
ఓ తమ్ముడా, మాది మా తమ్మునికి పిల్లనే మరి ఇక తెలంగాణ పోయినాం మేము. అంటే ఆంధ్ర పోతే ఆంధ్రలో ఏమన్నారంటే మీకు తెలంగాణ నీళ్ళు లేవు.